రాష్ట్రంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే ఢిల్లీలో జరిగిన కర్తవ్య పథలో ఆంధ్రప్రదేశ్ శకటం పరుగులు తీయడం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. పర్యావరణ హితం, సహజ సిద్ధమైన వనరులతో చేసే ఈ బొమ్మలు ఆంధ్రప్రదేశ్ కళాకారుల సృజనాత్మకతకు మారుపేరుగా నిలుస్తున్నాయి. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం ఢిల్లీలోని కర్తవ్య పథలో నిర్వహించిన పరేడ్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శించిన ఏటికొప్పాక బొమ్మల శకటం చూపరులను ఆకట్టుకుంది. శకటం ముందు వినాయకుడు, చివర ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి రూపాలు, ఇరువైపులా బొబ్బిలి వీణలు, తెలుగువారి కట్టుబొమ్మను ప్రతిబింబించే బొమ్మల కొలువు, చిన్నారుల ఆటపాటల చిత్రాలతో రూపొందించిన ఈ శకటం ఆధ్యాత్మిక భావాన్ని, సంస్కృతిని చాటి చెప్పింది. శకటం నడుస్తున్నంతసేపు విద్యను నేర్పే బొమ్మలు, వినోదాలు, భక్తిని చాటే బొమ్మలు, హస్తకళల హంగులు, సహజ ప్రకృతి రంగులు అన్న గీతానికి రాష్ట్రం నుంచి వచ్చిన కళాకారులు అలాగే చిన్నారులు నాట్యం చేస్తూ ప్రేక్షకులకు వీటి ప్రాధాన్యతను చాటి చెప్పారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది కర్తవ్య పథలో ఆంధ్రప్రదేశ్ శకటం పరుగులు తీయడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. ప్రపంచ ప్రఖ్యాత ఏటికొప్పాక బొమ్మల శకటం గణతంత్ర వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇతర ప్రముఖులందరినీ ఆకట్టుకుందన్నారు. పర్యావరణ హితం, సహజ సిద్ధమైన వనరులతో చేసే ఈ బొమ్మలు ఆంధ్రప్రదేశ్ కళాకారుల సృజనాత్మకతకు మారుపేరుగా నిలుస్తున్నాయని వ్యాఖ్యానించారు. దీనికి కారణభూతులైన వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని ఎక్స్లో పోస్ట్ చేశారు.
And now approaching the saluting dais is the tableau from Andhra Pradesh depicting Etikoppaka wooden toys and eternal heritage of Andhra Pradesh. A four hundred year old craft tradition celebrated for its eco-friendly, smooth, vibrant and toxin-free toys.
బొమ్మలు బొమ్మలు ఏటికొప్పాక బొమ్మలు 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 ఆంధ్రప్రదేశ్ బొమ్మలు.
అరే ఒకటి రెండు మూడు
విద్యను నేర్పే బొమ్మలు,
ఆ వినోదాల బొమ్మలు,
బొమ్మలు బొమ్మలు భక్తి చాటే బొమ్మలు,
అరే హస్తకళల హంగులు,
ఓ సహజ ప్రకృతి రంగులు.
అయితే ఈ శకటాలు నిర్మించేటప్పుడు దీని వెనకాతల ఒక ప్రక్రియ దాగి ఉంటుంది. ఎందుకంటే సబ్జెక్ట్ అనేది జస్ట్ ఏదో పెట్టి పెట్టాం, వచ్చాం, ప్రజెంట్ చేసామన్నట్లు కాకుండా దానికి ఒక థీసెస్ ఓరియంటేషన్తో అసలు దాని సబ్జెక్ట్ని ఫస్ట్ అనలైజ్ చేసుకుంటాం. మేము ప్రజెంట్ చేయబోయే సబ్జెక్ట్స్ని అనలైజ్ చేసుకుని దాన్ని ప్రజెంట్ చేస్తాం. అలాగే ఈ సంవత్సరం ప్రజెంట్ చేసిన దాన్ని షార్ట్ లిస్ట్ అయిన సబ్జెక్ట్ ఏంటంటే ఏటికొప్పాక కొయ్య బొమ్మలు, చెక్క బొమ్మలు. ఇది పర్యావరణ సహిత బొమ్మలు.
అంటే it's friendly బొమ్మలు అనమాట. దీనికి సబ్జెక్ట్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, ఈ ఏటికొప్పాక బొమ్మలు అన్నది దాని పేరులోనే ఉంది, దాని ఒక ప్రదేశం పేరు, అంటే ఆ ప్రదేశానికి అది లింక్ అయి ఉంది. అందుకోసమే దీనికి రెండు వేల పదిహేడులో జియో ట్యాగింగ్ ఇవ్వడం జరిగింది. జియో ట్యాగింగ్ ఇవ్వడం అంటే ఏంటంటే, అటువంటి బొమ్మలు ఆ పర్టికులర్ ప్రదేశంలో తప్ప మరి ఇంక ఎక్కడా దొరకవు, ఎక్కడా తయారు చేయబడవు, ఎక్కడా ప్రదర్శింపబడవు. ఒకటి ఏంటంటే, వాళ్ళు నిబిడీకృతమైన కళని మనం బయటకు తీసుకొచ్చి ప్రపంచానికి ఎక్స్పోజ్ చేయాలి. ఆల్రెడీ జియో ట్యాగింగ్ ఉంది, ఎక్స్పోజ్ అయింది. కానీ ఇది ప్రపంచం అంతా గణతంత్ర దినోత్సవంలో ఎంపిక అవడం వలన సుమారు నూట యాభై దేశాలు మన గణతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తూ ఉంటాయి. సో మనం పెట్టిన శకటం వలన నూట యాభై ఆరు దేశాల్లో ఓహో ఇట్లాంటి ఒక కొత్తది ఉంది అని తెలుస్తుంది. నూట యాభై ఆరు దేశాల నుంచి కూడా మనకి వర్తకం వస్తుంది, వాణిజ్యం జరుగుతుంది, ఇక్కడ వాళ్ళకి వృత్తి దొరుకుతుంది, ఇక్కడ మన ఎకానమీ పెరుగుతుంది, రాష్ట్ర ఎకానమీ పెరుగుతుంది. ఇంతేకాకుండా ఒక కళ చచ్చిపోకుండా బతికించేందుకు కూడా మనం దోహదపడినట్లు ఉంటుంది. అందుకోసం ఈ సబ్జెక్ట్ని ఎంచుకుని ప్రజెంట్ చేయడం జరిగింది.